హాయ్ అండి, నేను మీ కిరణ్. ఈరోజు మీ ముందుకి సరికొత్త ఇంటితో రావడం జరిగిందండి. ఈ ఇంటి కొలతలు వచ్చేసి మనకి ఇరవై నాలుగు ఇంటూ యాభై కొలతలతో రావడం జరుగుతుందండి. మనకి టూ పాయింట్ సెవెన్ ఫైవ్ సెంట్స్లో ఈ ఇల్లు అనేది తూర్పు ఫేస్కి రావడం జరుగుతుందండి. చూస్తారు కదండి, మనము స్టార్టింగ్ వెళ్ళంగానే మనకి కాంపౌండ్ వాల్ అండ్ వచ్చేసి స్టెప్స్ కింద మనకి వాష్రూమ్ అనేది, అటాచ్ వాష్రూమ్ అనేది కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా బిల్డింగ్ అనేది కట్టించడం అనేది ఓనర్ జరిగిందండి. ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి వాష్రూమ్లోని ట్యాప్ కనెక్షన్స్ కానీ అండ్ అటాచ్ వాష్రూమ్ కానీ విత్ బ్రాండెడ్ క్వాలిటీతో కట్టడం అనేది జరిగింది. చూస్తున్నారు కదా, ఇంటికి మనం చూస్తున్నట్లయితే స్టార్టింగ్ ఎలివేషన్స్ కానీ అండ్ మనం ఇక్కడ డోర్ చూసుకున్నా కానీ wooden door and iron door safety wall అనేది రావడం జరిగింది. ఇక్కడ మనకి ఎల్ షేప్ కాంపౌండ్ వాల్ వస్తుందండి. ఈ ఇంటికి చూసుకున్నట్టయితే మనకి ఉత్తరానికి అండ్ వచ్చేసి మనకి తూర్పుకి డోర్స్ అనేది ఇవ్వడం జరిగింది. విత్ bore కనెక్షన్స్ వస్తుందండి ఈ ఇల్లు. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి స్టార్టింగ్ చూసుకున్నట్టయితే ఈస్ట్ ఫేసింగ్ అండి. అండ్ వుడెన్ డోర్తో ఈ ఇల్లు అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ ఇంట్లో మనం చూసుకుంటే ఒక పాజిటివ్ వైబ్ అనేది రావడం జరుగుతుందండి. చాలా అద్భుతంగా అనేది ఈ ఇల్లు బిల్డ్ చేసుకున్నాడు. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం చూసుకుంటే పిఓపి డిజైన్స్ కానీ ఎలివేషన్స్ కానీ చాలా అద్భుతంగా రావడం జరిగిందండి. పియూసీ మోడల్లో ఈ ఇంటిని నిర్మించడం జరిగిందండి. ఇల్లు చాలా అందంగా కూడా కనిపిస్తూ ఉంది. చూస్తున్నారు కదా, మనము తూర్పు చూసుకుంటే మనకి ఈశాన్య వైపున పూజా రూమ్ అనేది సపరేట్గా రావడం జరిగిందండి. చూస్తున్నారు కదా, మనకి పూజా సామాగ్రి పెట్టుకోవడానికి కూడా మనకి స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ఈ పూజా స్పేస్ ఈ రూమ్ కానీ సపరేట్ ఒక డోర్ అనేది ఫిట్ చేయడం జరిగింది. ఇక్కడ పక్కనే మనం చూసుకున్నట్లయితే ఆగ్నేయానికి కిచెన్ అనేది ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, ఓపెన్ కిచెన్ మాదిరి ఇవ్వడం జరిగిందండి. అంటే ఈ ఇంటికి చూసుకున్నట్లయితే మనకి చుట్టూ కిటికీలు అనేది ఇవ్వడము, మనకట్టు వచ్చేసి ఇక్కడ పక్కనే కిచెన్ పక్కనే డైనింగ్ అనేది ప్లేస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ ర్యాక్స్ కూడా చూస్తున్నారు కదా, ఈ ఇంటికి అనేది వుడ్ వర్క్ అనేది ఇవ్వరండి. విత్ వుడ్ వర్క్తో మనకి కావాలంటే ఏదైనా మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. మనకి ఇక్కడ చూసుకున్నట్టే హాల్లో ఉన్న వాళ్ళకి అండ్ బెడ్రూమ్లో ఉన్న వాళ్ళకి ఇక్కడ కామన్ వాష్రూమ్ అనేది ఒకటి ఇవ్వడం జరిగింది. చూస్తారు కదా, అటాచ్డ్లో మనకి వెస్టర్న్లో వస్తుందండి. వెంటిలేషన్ కూడా చాలా అద్భుతంగా ఇచ్చాడు మనకి. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ స్టార్టింగ్లో మనకి మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లోకి స్టార్టింగ్ ఎంటర్ వెళ్ళంగానే మనకి ఇక్కడ కబోర్డ్ ర్యాక్స్ అనేది ఫుల్ఫిల్గా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ వచ్చేసి బెడ్రూమ్కి కూడా మనకి విండో అనేది ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇక్కడ కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకి ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనకి వెస్టర్న్లో ఇచ్చాడు. చూస్తున్నారు కదా, చాలా మనకి టైల్స్ కూడా, వాష్రూమ్ టైల్స్ కూడా చూసుకున్నట్లయితే చాలా డీసెంట్ లుక్ అనేది రావడం జరుగుతూ ఉందండి. అండ్ మనం ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే పిఓపి డిజైన్స్ అనేది చాలా డీసెంట్గా ఇవ్వడం జరిగిందండి. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా బిల్డ్ చేశాడు ఓనర్ అనేది. ఇక్కడ చూడండి, చాలా డీసెంట్ మోడల్ కనిపిస్తూ ఉంది. ఎలివేషన్స్ లైట్ కూడా మనకి చాలా అద్భుతంగా ఉన్నాయి పిఓపికి సంబంధించి. అండ్ ఇక్కడ మనము ఒక చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. ఇక్కడ ప్రతి బెడ్రూమ్కి ఒక డోర్ అనేది ఇవ్వడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ బెడ్రూమ్ కూడా చూసుకున్నట్టయితే మనకి వెంటిలేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అట్లా వచ్చేసి కబోర్డ్ ర్యాక్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఇవ్వడం జరిగింది. చాలా ప్లేస్ కూడా ఎక్కువగా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఈ బెడ్రూమ్లో కూడా చూసుకుంటే మనకి పిఓపి డిజైన్స్ అండ్ విత్ లైట్స్తో కూడా నీట్గా ఇవ్వడం జరిగిందండి. చూస్తున్నారు కదా, మనకి ఈ ఇల్లు వచ్చేసి చాలా మంచి లొకేషన్లో ఉందండి. చాలా అద్భుతంగా బిల్డ్ చేశాడు. మనకి ఇంటి ముందు చూసుకున్నట్లయితే thirty feet roads అనేది రావడం జరుగుతుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది. East facing thirty feet roads and approval కూడా మనకి ఇంటికి ఇవ్వడం జరుగుతుందండి. ఎయిటీ పర్సెంట్ లోన్ కూడా ఈ ఇంటికి అవైలబిలిటీగా ఉంటుంది. మనకి చూసుకున్నట్లయితే ఈ లో లోన్ విషయంలో మీరు ఏదైనా మనకు కావాలంటే హెల్ప్ కూడా చేయడం జరుగుతుందండి. మనము చూస్తున్నారు కదా, ఇక మనకి బయట కూడా చూసుకున్నట్టయితే ఇక్కడ ఈశాన్యంలో bore పాయింట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుందండి. చాలా అద్భుతంగా అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాషింగ్ చేసుకోవడానికి కూడా ప్లేస్ అనేది ఇవ్వడం జరిగింది. అలానే ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంటను కొట్టండి. Thank you so much.